అంటే దీనికి ఇచ్చాం కాబట్టి మిగతా సినిమాలు కూడా ఇస్తున్నారు అనమాట అదే సినిమా వచ్చిన బాగుంది నాకు పేరు చూద్దాం బాగోదేమో అదేంటిది అది మొన్న చూశాను దాని పేరు ఏదో ఉంది ఏంటి కాదా బాల బా మిరాయి దానికి ఏమో రేట్లు పెంచలేదే మీకు విషయం తెలుసా నేను పచ్చ సినిమా చూస్తాంటా మిరాయికి నూట యాభైకి ఇచ్చారు మిరాయి చాలా అద్భుతంగా ఉంది మరి దానికి పెంచలేదే చాలా డ్రాఫిక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి సరే దానికి ప్రచారం లేకుంటుంది నేను చెప్తే నేను వచ్చా అద్భుతంగా ఉంది దానికి పెంచలేదు బాయ్ అంటే ఉప ముఖ్యమంత్రి గారు నటిస్తే బాగా పెంచుతారా నాకు అర్థం కాలా సో పెంచడానికి కూడా ఒక హై బడ్జెట్ మూవీస్కి పెంచుకుంటే తప్పు లేదు నేను కాదంటలా కానీ ఉప ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఏంటి అంటున్నా ఒకటే గుర్తుపెట్టుకోండి విస్తృతంగా ప్రజలు చూడటం వల్ల డబ్బులు రావాలి తప్ప తక్కువ మంది చూసినా ఎక్కువ డబ్బులు రావాలనుకోవటం తప్పు సినిమా హిట్ అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి సినిమా ఫ్లాప్ అయినా కూడా పీక్ తినేద్దాం అనుకుంటే తప్పు ఇది అధికార దుర్వినియోగం నీతి నిజాయితీగా ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయటం మంచిది కాదు ఎందుకంటే ఆయన చెబుతున్నాడు కదా నీతి నిజాయితీ అని అందుకని చెబుతాను నేను ఆయన నీతిగా ఉన్నాడో నిజాయితీగా ఉన్నాడు వెయ్యి రూపాయలు టికెట్ దగ్గర అర్థమైపోయింది మనకి ఇంకెక్కడ అవసరంలా అదేమంటే మా జనసేన వాళ్ళు మా మీద పడతారు ఇలా బాండా ఉమా మీద పడారు మా మీద పడిపో చెప్పండి బోండబొమ్మ సాక్షాత్తు జన సైనికుల్ని జనసేన నాయకుడిని అందుబాటులో ఉండలేదని చెప్పేశాడు ఇంత ఫినిష్ అయిపోయా ఇంకా కూటమి ఎమ్మెల్యేని చెప్పాడు మేము చెప్తే మళ్ళీ మా మీద బడి ఏడుస్తారు దీనికి సమాధానం చెప్పుకోండి ఊరిని టికెట్ రేట్లు పెంచుకుని డబ్బులు చేసుకోవడం కాదు నాయన కాస్త పరిపాలన మీద దృష్టి పెట్టండి అని కూడా చెప్తున్నా ఏంటి పవన్